అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మరి కాసేపట్లో ఊహించని ప్రకటన అయితే చేసింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రైతన్నలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి పథకాల పండుగనైతే కొనసాగించబోతోంది. ఇందులో భాగంగా రైతుల ఖాతాల్లోకి 7,000 మరియు 2,000 మొత్తం 9,000 రూపాయలైతే జమ కాబోతోంది. ఇక ముందుగా ఈ జిల్లాల రైతులకైతే డబ్బులు వేయనున్నట్లు, అలాగే రైతులందరూ కూడా వెంటనే ఇలా చేయాలని లిస్టు విడుదలైంది. ఈ లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేవా అనేది మీరు చెక్ చేసుకోవాలని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక రైతులకు తీసుకొచ్చినటువంటి తాజా సమాచారం ఏంటి, ఇక రైతులకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలను ఎప్పుడు నెరవేరుస్తున్నారు, ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవాలంటే ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు అవసరం అవుతాయి అనే వివరాలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అంతేకాకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా ఇక్కడ నేను స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటన్, వీడియో కిందనే ఉంది లైక్ బటన్, వీడియోనైతే లైక్ చేసేయండి. ముందుగా మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది వెళ్తుంది, వారు కూడా మీతో పాటు తెలుసుకోవడం జరుగుతుంది. లైక్ చేయండి. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోనైతే షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. ఇక అంతేకాకుండా ఇలాంటి మరెన్నో పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏ తేదీన ఏ పథకం అమలు చేస్తుంది, ఎన్ని రోజులకు అమలు చేస్తుంది, అలాగే మనకు రైతులు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకుంటూ ఉండొచ్చు. దయచేసి ఇప్పుడే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా cm Chandrababu నాయుడు గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇప్పటికే మన ప్రధానమంత్రి మోదీ గారు మూడోసారి ప్రమాణ స్వీకారం చేసినటువంటి వెంటనే కూడా ఆయన ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 17వ విడత నిధులపై తొలి సంతకం చేయడం జరిగింది. ఇక ఆయన తొలి సంతకం చేసినటువంటి వారం రోజుల కల్లా కూడా రైతుల ఖాతాల్లోకి ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి మనకు రైతుల ఖాతాల్లోకి 17వ విడత కింద 2000 రూపాయలనైతే జమ చేయడం జరిగిందనమాట కేంద్ర ప్రభుత్వం. ఇక కేంద్ర ప్రభుత్వం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి ఈ 17వ విడత 2000 రూపాయలనైతే విడుదల చేసింది. అయినా కూడా ఇంకా రైతులకైతే ఈ డబ్బులు అయితే జమ కాలేదనమాట. ఎందుకు జమ కాలేదని చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా మన cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో మనకు annadata sukibhava pm kisan పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా 20,000 రూపాయలు ఇస్తాము సంవత్సరానికని చెప్పడం జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క 20,000 రూపాయలు ఏ విధంగా జమ చేస్తున్నారని చూస్తే మనకు రాష్ట్ర ప్రభుత్వం తరపున annadata sukibhava పథకం ద్వారా 14,000 రూపాయలు, ఇక కేంద్ర ప్రభుత్వం తరపున pm kisan Samman Nidhi పథకం ద్వారా 3 విడతల్లో 6,000 రూపాయలు, విడతకు 2,000 రూపాయల చొప్పున మొత్తం 20,000 రూపాయలనైతే జమ చేయడానికి కీలక ప్రకటన అయితే చేశారనమాట. ఇక ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా ఈ సమయం అయితే రానే వచ్చింది. ఇక ఇప్పటికే రైతన్నులందరూ కూడా కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో వారికి ఊరట కలిగించే విధంగా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఈ యొక్క annadata sukibhava pm kisan పథకం ద్వారా తొలి విడత 9,000 రూపాయల కంటే ముందే రైతన్నల ఖాతాల్లోకి మరొక 600 కోట్ల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు మన cm Chandrababu Naidu గారు. ఇక మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ కూడా గత ప్రభుత్వంలో ఎవరైతే మనకు రైతన్నులందరూ కూడా ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్మారో వారికి దాదాపు 650 లేదా 80 కోట్ల వరకు కూడా బకాయిలు ఉన్నాయని ఇక మా దృష్టికి అయితే రావడం జరిగిందని, ఈ బకాయిలన్నీ కూడా మనకు విడుదల చేస్తామని హామీ ఇవ్వడం జరిగిందనమాట. ఇక ఆయన వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తూ రైతన్నలు నష్టపోయినటువంటి పంటను కూడా పరిశీలిస్తూ ఈ వ్యాఖ్యలు అయితే చేశారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో, అంటే గత ప్రభుత్వంలో ధాన్యాన్ని ప్రభుత్వానికి అమ్మారో అటువంటి రైతులందరికీ కూడా దాదాపు వారు అమ్మినటువంటి పంటను బట్టి రైతుల వివరాలను బట్టి 650 కోట్ల రూపాయలు అయితే విడుదల కాబోతున్నాయి. ఇక ముందుగా annadata sukibhava pm kisan 9,000 రూపాయల కంటే ముందే ఈ యొక్క డబ్బులు అనేది మనకు రైతుల ఖాతాల్లోకి జమ కావడం జరుగుతుంది అనమాట. కాబట్టి ప్రతి రైతన్నకు కూడా ఈ విధమైనటువంటి అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. అంటే గతంలో అమ్మిన వారికి మాత్రమేనండి. ఇక అంతేకాకుండా మనకు ఈసారి annadata sukibhava pm kisan పథకాలకు దరఖాస్తు చేసుకునే రైతులు ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలని చాలా మంది అడగడం జరిగింది. మీరు నేరుగా మీ యొక్క రైతు సేవా కేంద్రం, అంటే గతంలో rythu bharosa కేంద్రము, ఇప్పుడు అదే rythu bharosa కేంద్రాన్ని రైతు సేవా కేంద్రంగా మార్చడం జరిగింది. ఈ యొక్క రైతు సేవా కేంద్రంలోని అధికారుల ద్వారా అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ annadata sukibhava pm kisan పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకున్న వారందరి దరఖాస్తులు పరిశీలించి వారికి అర్హత ప్రకారం వారికి యొక్క annadata sukibhava pm kisan పథకాన్ని అయితే వర్తింపజేస్తారనమాట. ఇక గతంలో rythu bharosa pm kisan కింద 13,500 రూపాయలు పొందుతున్న వారు మళ్ళీ కూడా ఈ యొక్క annadata sukibhava pm kisan కింద 20,000 రూపాయలకు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. వారికి యథావిధిగా ఈ డబ్బులు అనేది జమ కావడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త రైతులు అంటే కౌలు రైతులు కానీ, కొత్త రైతులు కానీ, అటవీ భూములు సాగు చేసుకునే రైతులు కానీ, దేవాదాయ భూములు సాగు చేసుకునే రైతులు కానీ మీరందరూ కూడా ఇంకా దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. ఇక కౌలు రైతులు, అటవీ భూములు సాగు చేసేవారు, దేవాదాయ భూములు సాగు చేసేవారు తప్పకుండా CCRC card అనేది కలిగి ఉండాలి. ఇప్పటికే గత వీడియోలో కూడా నేను ఈ CCRC card ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు కావాలి, ఎన్ని మనకు ఎంతమంది రైతులకు ఈ విధంగా ఇస్తారని చెప్పడం అయితే జరిగిందనమాట. వీడియోస్ మన ఛానల్లో ఆ వీడియోస్ అయితే ఉన్నాయి, ఒకసారి చూడండి. మీరు మనకు టైం అనేది లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి నేను ఇక్కడ మళ్ళీ కూడా ప్రస్తావించడం లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఈ విధంగా మరొకసారి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఇంకా దరఖాస్తు చేసుకోకుండా ఉన్నా, అలాగే CCRC కార్డులు తీసుకోకుండా ఉంటే కూడా వెంటనే తీసుకోండి. మీకు అందరి రైతులతో పాటు 20,000 రూపాయలు అయితే వస్తాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ annadata sukibhava, rythu bharosa అండ్ మనకు pm kisan పథకాలకు సంబంధించి తొలి విడత 9,000 రూపాయలకు సంబంధించి లిస్ట్ అనేది విడుదల కాబోతుందండి. ఇక ఈ నెల 16వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు జమ చేస్తారని సమాచారం అయితే ఉంది. ఇక అప్పట్లోగా మనకు రైతన్నలకు సంబంధించి లిస్ట్ అనేది విడుదల చేస్తారు. ఈ లిస్ట్లో కనుక మీ పేర్లుంటే తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ annadata sukibhava కింద 7,000 రూపాయలు, pm kisan కింద 2,000 రూపాయలనైతే మనకు ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. రైతుల ఖాతాలోకి జమ చేయడం జరుగుతుంది. ఈ విధంగా రైతులకు సంబంధించి annadata sukibhava పథకానికి సంబంధించి కీలక ప్రకటన చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.